హలో ఫ్రెండ్స్, నమస్తే. తల్లులకు బిగ్ అలర్ట్, తల్లికి వందనం అమలుపై కీలక అప్డేట్. అకౌంట్లో డబ్బులు ఎప్పుడు వస్తాయో తెలుసా మీకు? ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం భారీ విజయంతో గెలిచింది. పిల్లల్ని చదివిస్తున్న తల్లులకు మాత్రం ఇది కలిగించలేదు. అయితే ఎందుకంటే గత వైసీపీ సర్కారు గత ఏడాది అమ్మఒడి పథకం కింద ఇవ్వాల్సిన పదమూడు వేల రూపాయలు ఇవ్వలేదు. జూన్ పన్నెండు నుంచి అధికారంలో వచ్చిన కూటమి ప్రభుత్వం తల్లికి వందనం పథకం ప్రారంభించి మనీ ఇస్తుందేమో అనుకుంటే అది కూడా జరగలేదు. ఇలా రెండు ప్రభుత్వాలు తమను మోసం చేశాయని తల్లులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సమయంలో కూటమి ప్రభుత్వం నుంచి ఒక మంచి శుభవార్త వచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చే విద్యా ఏడాదికి సంబంధించి, అంటే జూన్ నుంచి ప్రారంభమయ్యే విద్యా సంవత్సరానికి సంబంధించి తల్లికి వందన పథకాన్ని ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తుంది. ప్రభుత్వ పథకాలు ఇది అతిపెద్ద స్కీమ్. దీన్ని అమలు చేయాలంటే వేల కోట్లు కావాలి. అందుకే గత ఏడాది ప్రభుత్వం దీని జోలికి వెళ్ళలేదు. ఈ ఏడాది కూడా దీన్ని అమలు చేయకపోతే ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత రావడం ఖాయం. అందుకే అమలు చేసేందుకు సిద్ధమవుతుంది. దీనిపై ఒక అప్డేట్ వచ్చింది. జూన్ పన్నెండు అమ్మఒడి స్కీమ్ ప్రారంభించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు తెలిసింది. ఇందుకు రెండు కారణాలు ఉన్నాయి. వేసవి సెలవు ముగిసాక జూన్ పన్నెండు స్కూల్ ప్రారంభమవుతాయి. ఏపీలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చింది కూడా జూన్ పన్నెండో తేదీ కావడంతో ఆ రోజున రైతుల కోసం అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రారంభిస్తున్నారు. తల్లులు విద్యార్థుల కోసం తల్లికి వందనం స్కీమ్ను ప్రారంభిస్తుందన్న సమాచారం జరు ప్రచారం జరుగుతుంది. అయితే ఈ తేదీని ప్రభుత్వం ఇంకా అధికారికంగా వెల్లడించలేదు. కానీ ఆరోగ్య స్కీమ్ కూడా ప్రారంభించే ఆలోచనలో ఉంది. వైసీపీ ప్రభుత్వం అమ్మఒడి స్కీమ్ డబ్బును ఒకే విడతలో పదమూడు వేల చొప్పున ఇస్తుండేది. అలా నలభై రెండు లక్షల మందికి పైగా తల్లుల బ్యాంక్ అకౌంట్లో ఆరు వేల కోట్లకు పైగా జమ చేసేది. కానీ కూటమి సర్కార్ ప్రభుత్వం తల్లికి వందనం స్కీమ్ కింద పదిహేను వేల చొప్పున ఇస్తామని చెబుతుంది. ఇలా ఇంట్లో ఎంతమంది చదువుకునే పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెబుతుంది. ఈ స్కీమ్ అమలుకు కనీసం పదిహేను వేల కోట్ల నుంచి ఇరవై వేల కోట్ల వరకు అవసరం ఉంటుంది.